స్టార్ మా నుండి మరో ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో ticket to finale fourth level task అయితే మొదలు పెట్టేశారు బిగ్ బాస్. ఈ టాస్క్లో కూడా హౌస్ మేట్స్ అందరూ కూడా నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతూ వస్తూ ఉన్నారు. అయితే ఈ టాస్క్లో ఒకరు విజేతగా నిలుస్తారు. హౌస్లో ఎంతమంది ఉన్నారో అందరూ కూడా టాస్క్ ఆడుతూ ఉన్నారు. అయితే టికెట్ టు ఫినాలే ట్రోఫీని మధ్యలో పెట్టి బిగ్ బాస్ ఆ ట్రోఫీని చుట్టూ కొన్ని తాళ్ళైతే కట్టడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఫిజికల్గా ఉన్నారు, ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారు అన్నది ఇప్పుడు తేల్చేస్తారు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఆ ట్రోఫీని అయితే తన తాళ్లతో పట్టుకొని లాగవలసి ఉంటుంది. ఎవరి సైడ్ అయితే ఆ ట్రోఫీ ఫాస్ట్గా లాక్కుంటే వచ్చేస్తుందో వాళ్ళే స్ట్రాంగ్గా ఉండి ఫస్ట్ ట్రోఫీని గెలుచుకుంటారు అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకొచ్చేశారు. అయితే ఇలా చెప్పడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఆ ట్రోఫీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు గేమ్ స్టార్ట్ అంటాడో అప్పుడు ఆ ట్రోఫీని వాళ్ళ సైడు లాక్కుంటామని చూస్తూ ఉన్నారు. అయితే ఒక్కసారిగా నిఖిల్ మాత్రం ఆ ట్రోఫీని తన సైడు లాక్కోవడంతో మొదటి విజేతగా తను నిఖిల్ అనేది విన్నర్ అయిపోయాడు.